దివిసీమ ఆత్మబంధువు సత్యసాయిబాబా అని ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ అన్నారు. ఆదివారం అవనిగడ్డ వంతెన సెంటర్లో పుట్టపర్తి సాయిబాబా శతవర్ష జన్మదిన వేడుకలు, స్వర్గీయ మండలి వెంకటకృష్ణారావు శత జయంతి వేడుకలు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిర్వహించారు. సత్య సాయిబాబా చిత్రపటానికి ఎమ్మెల్యే బుద్ధ ప్రసాద్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కృష్ణారావు విగ్రహానికి ఘంటసాల మండలం వేములపల్లి గ్రామం నుంచి తెలుగు యువత నాయకులు పాటిబండ్ల నరేష్, గ్రామ టీడీపీ కార్యదర్శి మాతంగి సతీష్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
భగవాన్ సత్యసాయి బాబా శత జయంతోత్సవాన్ని మనం ఇక్కడ నిర్వహించుకోవటం, ఎందుకంటే ఆయనకి మన దివిసీమ ఎప్పుడు కూడా రుణపడి ఉంటుంది. 1977 నవంబర్ 19న దివిసీమ ఉప్పునొచ్చిన సమయంలో బాబావారి జయంతోత్సవాలు, పుట్టినరోజు పండుగ అక్కడ జరుగుతుంది. మొత్తం యావత్ ప్రపంచంలో ఉన్న భక్తులందరూ కూడా అక్కడికి వెళ్ళి ఉన్నారు. వెను వెంటనే ఈ వార్త రాగానే ఆయన ఒకటే మాట చెప్పారు, ఈ విషయంలో సజీవులైన వారిని ఆదుకోవాల్సిన బాధ్యత మనది, అంచేత మీరంతా కూడా ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోండి అని చెప్పి అందరినీ కూడా ఇక్కడ పంపడం జరిగింది. అప్పటికప్పుడు కొంత డబ్బు వసూలు చేసి ఆ డబ్బుతో వస్తు సామాగ్రి, తర్వాత నిత్యావసర వస్తువులు, బట్టలు అన్నీ కొని ఇక్కడ పంపటం జరిగింది. వాళ్ళు మొట్టమొదటిగా మాజేరు రావటం, మాజేరులో కొన్నాళ్ళ పాటు అక్కడ శిబిరాలు నిర్వహించి, ఆ తర్వాత బరంకల్లో శిబిరాలు నిర్వహించి ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఇక్కడే ఆహారం వండి వాళ్ళందరూ కూడా సరఫరా చేయటం, మొత్తం అక్కడున్న బాధితులందరికీ కూడా బట్టలు కానివ్వండి, నిత్యావసర వస్తువులు కానివ్వండి, ఇవన్నీ కూడా సమకూర్చడం జరిగింది. దానికి ఆ రోజున వందలాది మంది సత్యసాయి సేవాదళం కార్యకర్తలు ఇక్కడ నిర్విరామంగా పనిచేశారు. ఆ తర్వాత బరంకల్లో ఒక షెల్టర్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఆ రకంగా మన దివిసీమలో విపత్తు సంభవించినప్పుడు మొత్తం యావత్తు సత్యసాయిబాబా భక్తులందరూ కూడా యథోచితంగా ఇక్కడ రాని వాళ్ళందరూ కూడా విరాళాలు పంపి సహకరించారు. చాలామంది ఇక్కడికి వచ్చి వందలాది మంది ఇక్కడ పనిచేశారు. ఆ పని చేయటానికి కారణభూతుడు ఆ రోజున దివిసీమని ఆదుకున్న ఆపద్బాంధవుడు సత్యసాయిబాబా. ఆయన సర్వధర్మాల్ని సమన్వయం చేసినప్పుడు కూడా యావత్ ప్రపంచాన్ని మానవతా వైపు నడిపించిన మహోన్నతుడు సత్యసాయిబాబా. సేవే మానవ సేవే మాధవ సేవ అని చెప్పి నిరూపించిన మహోన్నతుడు. సేవా కార్యక్రమాల ద్వారా అనన్య సామాన్యమైన సేవలు అందించిన మహర్షి సత్యసాయిబాబా గారు. వారి యొక్క బాటలో సేవా దృక్పథంతో ప్రత్యేకించి వాళ్ళ ప్రేమ అన్నది చాలా ప్రధానమైన విషయం. మనిషిని మనిషిని ప్రేమించాలి, జంతువులను ప్రేమించాలి, పశుపక్షాలను ప్రేమించాలి. ఆ ప్రేమ అన్నది చాలా ప్రధానమైన విషయం. ఆ ప్రేమని ఆయన బోధించి మనకి వెళ్ళాడు. అంచేత వారి ఆలోచనతో మనందరూ కూడా ప్రేమను పంచి ప్రేమను పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే తెలుగు భాష అంటే వారికి ఎనలేని ప్రీతి.
ఆయన తెలుగు భాషలో తప్ప మరో భాషలో ఆయన ఉపన్యాసం. మనంతా కూడా దేశభక్తిని, భాషానురక్తిని కలిగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఆ మహానుభావుడికి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.